అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తెలుగుదేశం నాయకుడు దారుణ హత్య. పట్టపగలు నడి రోడ్డుపై తరిమి తరిమి నరికి చంపిన వాలంటీర్ భర్త వైసీపీ కార్యకర్త వెంకటరమణ. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచటమే స్వర్ణాంధ్ర యొక్క ముఖ్య లక్ష్యం. ప్రత్యేక అధికారి వాడరేవు వినయ్ చంద్ వెల్లడి. రాయచోటిలో కార్యక్రమాన్ని ప్రారంభించిన ఐఏఎస్ అధికారి. నేడే కనంలో గంగమ్మ జాతర. శనివారం రాత్రి తిరణాల, ఆదివారం పగలు తిరణాల. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదివారం అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపిన నిర్వాహకులు. తక్కువ ధరలకే ఇసుక సరఫరా చేస్తున్నారని టిప్పర్ డ్రైవర్పై దాడికి తెగబడ్డ మదనపల్లి టిప్పర్ అసోసియేషన్ సభ్యులు. రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు సుబ్రహ్మణ్యం.
ఇక డీటెయిల్స్ చూస్తే పుంగనూరు మండలం ఒంటిమిట్ట పంచాయతీ పరిధి కృష్ణాపురంలో శనివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో రోడ్డుపై నడిచి వెళుతున్న తెలుగుదేశం కార్యకర్త రామచంద్రను అదే గ్రామానికి చెందిన వాలంటీర్ భర్త వెంకటరమణ వేట కొడవలితో రామకృష్ణ నరికేందుకు ప్రయత్నించగా గమనించిన రామకృష్ణ పొలాలలో పారిపోయాడు. వెంటాడిన వెంకటరమణ గ్రామ సమీపంలోనే కొడవలితో రామకృష్ణ మెడపై విచక్షణ రహితంగా నరికి పొలాల వెంబడి పరుగులు తీశాడు.
గమనించిన గ్రామస్తులు కేకలు వేయడంతో కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని తీవ్ర గాయాలతో రక్తస్రావంతో పడి ఉన్న రామకృష్ణను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో తిరుపతి ఆసుపత్రికి వైద్యులు రిఫర్ చేయడంతో వన్ not eight వాహనంలో తిరుపతి ఆసుపత్రికి తరలిస్తున్న నేపథ్యంలో మార్గ మధ్యంలో రామకృష్ణ మృతి చెందినట్లు తెలిసింది. ఘటన జరిగిన వెంటనే రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మరికొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు స్వగ్రామం కృష్ణాపురానికి వెళ్లి రామకృష్ణ కుటుంబాన్ని పరామర్శించారు. తెలుగుదేశం నాయకులు, స్థానికులు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్షలు పెంచుకున్న వైసీపీ పార్టీ నాయకులు కొంతమంది రామకృష్ణ కుటుంబాన్ని హతమార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో ఇంత పెద్ద ఘోరం జరిగిందని ఆరోపించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా వైసీపీ నాయకుల తీరులో మార్పులు లేదని, హత్య రాజకీయాలు చేస్తున్న వైసీపీ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను మా ఊర్లో ఊరేగింపులో ఉన్నా. వీళ్ళు నాకు ఫోన్ చేశారు కృష్ణాపురం నుంచి, కేక్ కట్ చేద్దాం రండి అని. వచ్చిన తర్వాత బైక్లో తాగేసి కేక్ను గుద్దినారు. ఆ రోజు ఎందుకు లేని పంచాయతీ ఇద్దరు మాట్లాడి అంతటితో ఖతం చేసినాం దాన్ని. అప్పుడేం మళ్ళీ పంచాయతీలు లేవు. నెక్స్ట్ మళ్ళీ ఒక పదహైదు ఇరవై రోజులు అప్పుడు గలాట్ అయింది. గలాట్ అయిన తర్వాత వీళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకున్నారు, మాట్లాడారు, అంతవరకు అయింది. మళ్ళీ దాని తర్వాత ఇది మూడోసారి కావటం అటాక్.
కాదు కాదు,
పోలీసు వాళ్ళు వచ్చినారు, ఏదో మాట్లాడడంలో ఫస్ట్ టైం అయిపోయింది కదా, ఇంకా రెండోసారి కానీకుండా చేద్దామన్నారు. సరే వదులుకున్నాం. మళ్ళీ నా కొడుకులతో నరుకున్నారు. మళ్ళీ వెంకటరమణ అనే ఆయన తర్వాత వాళ్ళ కొడుకుని శివాన్ని నరికినాడు. నరికిన తర్వాత ఇద్దరు కేసులు పెట్టుకున్నారు. కేసులు పెట్టుకున్న తర్వాత ఆ కేసు ఏమైందేమో అది అట్టుండగానే పొద్దున్న ఇట్లా జరిగింది.
అట్లా నువ్వు ఇట్లా చూడు,
కొడుకులు ఎత్తుకొని రామకృష్ణ కొడుకుని బైక్ ఎత్తుకొని తరంతా పాయ పట్టుకుందామని పరిగెత్తి వెనకంటేనే పోతున్నాం. పోయాక ఆడ ఎవరితో బండి వచ్చా, వాళ్ళకి దండ పెట్టి ఆ పిల్లని ఒంటి పెట్టి పిలుచుకొని వెళ్ళిపోండి అంటే వాడిని పిలుచుకొని వెళ్ళిపోయారు. రామకృష్ణ అక్కడి నుంచి బండిలో వచ్చారు. ఏ వాడిని నరకద్దు నరకద్దని పరిగెత్తి వచ్చినాడు. మళ్ళీ వీడి దాకా తరుముకొని మోహన్ వాళ్ళ ఇంట్లో కొడుకులు ఎత్తుకొని పోయాడు. గేట్ వేసినారు వాళ్ళు. మళ్ళీ గేట్ ఓపెన్ చేసి వాడిని పంపించేసి.
గొడవ పడినారు. ఆ రోజు మా తమ్ముడికి తల కొట్టారు. మళ్ళీ నెక్స్ట్ టైము మొన్న వేరే వాళ్ళ గలాట్లో వీడు మళ్ళీ దూరి ఆ రోజు మా తమ్ముని చేయి తల తలకొట్టినాడు. మళ్ళీ నిన్న ఈరోజు రాత్రి వచ్చి గలాట పడినారంట ఊర్లో. మళ్ళీ ఈరోజు పొద్దున్నే వచ్చి కొడువులు ఇంటి దగ్గర నుంచి ఎత్తుకొచ్చి మా తమ్ముని తరిమినాడు. మా తమ్ముని తరిమేటప్పుడు మా చిన్నాన్న అడ్డం పోయేసరికి మా చిన్నాన్నకి మెడ మీద నరికినాడు. ఆయన ఇంకా బ్రతాడో బ్రతాడో గ్యారంటీ లేదు. అబ్బాయి వచ్చి వెంకటరమణ వైఎస్ఆర్ పార్టీ, మేము వచ్చి టీడీపీ, కక్షపరంగా వచ్చి మమ్మల్ని చేస్తున్నాడు.
కృష్ణాపురము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో ఇక్కడ కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులుగా మారి ఇక్కడ వాలంటరీగా ఉన్నటువంటి వెంకటరమణ అనే వ్యక్తి తరచూ ఈ కుటుంబం మీద దాడి చేస్తున్నాడు. గతంలో ఎన్నికల రోజు వీళ్ళు ఎన్నికల ఏజెంట్గా పోయినారని చెప్పి ఆ రోజు దాడి చేసి తల పగలగొట్టాడు. తర్వాత క్రమంలో మరో రెండు సార్లు అతని భార్యకు కాలించేశాడు. కాలించేస్తే దాన్ని పోలీస్ కేసు కూడా రిజిస్టర్ చేయకుండా పెద్దిరెడ్డి పోలీస్ స్టేషన్లో మేనేజ్ చేస్తా ఉన్నాడు. ఈ విధంగా వాళ్ళను తరచూ ఈ ఇలాకాలో వాళ్ళు తరచూ రెచ్చిపోతూ ఆయన ఇప్పటికీ కూడా పోలీసులను ప్రభావితం చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉంటే కూడా చేష్టలు ఉడికి చూస్తూ ఉన్నాం. అధికార పార్టీగా ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఈ విధంగా దాడులు జరుగుతూ ఉంటే ఇది ఏ రకమైన సంకేతం పోతుందో ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఆలోచించాలి. మొన్న చూస్తే రామసముద్రం మండల పార్టీ అధ్యక్షుని కారు కాల్చేశారు. ఇంతవరకు అతిగతి తేల్చలేదు. పోలీసులు సత్వరమే స్పందించాల. అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల మీద లేదు కార్యకర్తల మీద ఈ విధంగా దాడులు జరుగుతూ ఉంటే చేష్టలు చూసుకోవడం మంచి పద్ధతి కాదు. దీనిని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తా ఉంది.
అయితే రామచంద్రారెడ్డి దారుణాలు అన్ని చూస్తున్నాం సార్. ఇంత కాలం నుంచి కడుతున్నాను. పెద్ద కుటుంబాలు అన్ని చూస్తూనే ఉన్నాం. వాళ్ళ దౌర్జన్యాలు అన్ని జీవితాంతం వాళ్ళు దౌర్జన్యాలు చేస్తానే ఉన్నారు. అందరికీ ఎంతగానో అంతా గొంతుకు వస్తాను వాళ్ళు.
ఏమే జ్ఞానగేట్లో వచ్చి రెడ్డప్ప యామారెడ్డి వీళ్ళు ఫుల్ సపోర్ట్ ఉన్నారు. ఏమే వాళ్ళు ఫుల్ సపోర్ట్, వాళ్ళు సపోర్ట్ ఉన్నారు అనేసి ఇది ఇంత రెచ్చిపోతుంది. అది వాడు ముందు వాలంటరీ వాలంటీర్గా ఉన్నాడు శ్రీరాములు. ఇట్లా పోయి తరుముకొని ఆడదంకా వినాడు నా కొడుకుని. ఆడదంకా మా ఇంటి దున్నని పోయింది, ట్రాక్టర్ వచ్చి ఆడ నిలిపినాడు. నా కొడుకుని తరుముతాన్నాడని ట్రాక్టర్లో అంటే దిగిపోయినాడు.
సార్ నా పేరు సురేష్ సార్, కృష్ణాపురం విలేజ్, చండబాకులపల్లి పంచాయతీ, పుంగనూరు మండలం. ఓకే, మార్నింగ్ నేను అంగడి దగ్గర కూర్చున్నాను సార్. కూర్చొని నేను ఏదో అంగడి దగ్గర కూర్చొని సెల్ చూస్తాను. ఏక దమ్మున వచ్చేసినారు, బైక్ నిలిపి లాంగ్ ఎత్తుకొచ్చినాడు. ఇంత ఉంటుంది సార్ ఆల్మోస్ట్. ఎత్తుకొని వచ్చి ఒకేసారి వేసేదాన్ని చూసినాడు. అది ఏమైందంటే షార్ప్ లేకుండా ఉల్టాలు ఉండింది. నేను చేయి పెట్టేసిన తలకు పడుతుంది అనేసి. అప్పుడు చేయి ఇరిగింది. నేను పరిగెత్తేసిన. పరిగెత్తేసి నేను పారిపోతుంటే మా నాన్న ఆపోజిట్లో ట్రాక్టర్లో వస్తున్నాడు దున్నేసేది. మా నాన్న ఎందుకు రాదంటే రే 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 అంటే అంటే మా నాన్న కొట్టేసినాడు. నేనేం చేసినా బండి ఎక్కి వాడు ఎవరితో బండి వచ్చాలో ఆపేసి పరిగెత్తి వెళ్ళిపోయినాను సార్. మా నాన్న వేసేసినాడు సార్. సార్ పాత కక్షలు అంటూ ఏం లేదు సార్, ఓన్లీ ఇది పాలిటిక్స్ సార్. నేను ఊర్లో పెద్దగా ఉండాలా, నేనే ఉండాలా, నన్ను మించి ఎవరు ఈ ఊర్లో బతకూడదు. మేము ఏదో పది రూపాయలు సంపాదించుకుంటే వాడిని ఎట్లా తొక్కేయాలా, నేను ఎట్లా పైకి రావాలా, సింపుల్ సార్. ఇదే సార్ అసలు.
బండ్లు ఇంత పొడుగు ఉంది, సంచిలో పెట్టుకొని వచ్చినాడు కొడుకు. నీకు వచ్చింది ఏమో వానికి మనకి కాదు, ఏంటి అంగడి ముందుకు వస్తాడు అని అనుకుంటా అంటే ఆ వేళతో కొడుకు ఇట్లా పరిగెత్తా పరిగెత్తా ఆడికి ఆడదాకా పరిగెత్తినాడు.
ఏమా మీరు భయపడద్దండి, మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. చల్లా బాబు గారు కూడా చెక్ పంపించినారు, మీకు అన్ని మీ కుటుంబానికి అన్ని విధాలా ధైర్యంగా ఉంటారు, భయపడద్దండి. వాళ్ళ మీద కఠినంగా మనం చర్యలు తీసుకుందాం.
ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడమే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యొక్క ముఖ్య లక్ష్యమన్నారు. అన్నమయ్య జిల్లా ప్రత్యేక అధికారి వాడరేవు వినయ్ చంద్ ఐఏఎస్ అన్నమయ్య జిల్లా రాయచోటిలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, జేసీ ఆదర్శ్ రాజేంద్రన్ ఇతర అధికారులతో కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక అధికారి వాడరేవు వినయ్ చంద్ ఐఏఎస్ బస్టాండ్ కూడలి వద్ద మున్సిపల్ మెప్మా అధికారులు సిబ్బంది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మానవహారంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలి అనే థీమ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. అన్ని జిల్లాల అధికారులు ప్రజల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ప్రతి నెల ఒక థీమ్ ఆధారంగా ప్రతి నెల ఒక థీమ్ ఏర్పాటు చేసుకుని ఆ థీమ్కి సంబంధించి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల భాగస్వామ్యంతో ఆ ఏరియాకి సంబంధించి, ఆ థీమ్కి సంబంధించి ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ మనం ఒక రకంగా ప్రజల్లో అవగాహన తీసుకురావటం, ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల తరపున చేపట్టవలసిన కార్యక్రమాలు చేపట్టడం, అందరి భాగస్వామ్యం తీసుకోవటం, సమిష్టి కృషితోటి పూర్తి నెల కూడా ఆ థీమ్ మీద ఫోకస్ చేసే విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెల మనం మార్చి నెలలో ban on reuse of plastic, so single use ప్లాస్టిక్ని promote చేయటం కోసం ఈ నెల మనం థీమ్ని ఉద్దేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా గత వారం ప్రతి జిల్లాకి కూడా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీ పుంగనూరు రోడ్డులో కొలువై ఉన్న కనంలో గంగమ్మ తిరునాళ్ల శనివారం, ఆదివారం రెండు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు మీడియాకు తెలిపారు.
శనివారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభమై అమ్మవారి జాతర మహిళలు పెద్ద ఎత్తున దీలు బాణాలు సమర్పించిన అనంతరం జాతర ప్రాంతంలో కోలాటాలు, బల్లారి డ్రమ్స్, కేరళ డ్రమ్స్ తో పాటు ఆర్కెస్ట్రా డ్యాన్స్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించుటకు ఏర్పాట్లు చేపట్టినట్లు గ్రామస్తులు సీతక్క, యుగంధర్, మండి వెంకటరమణ మీడియాకు తెలిపారు. ఆదివారం బీజేపీ నాయకులు కొత్త హరికృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదివారం అమ్మవారిని దర్శించుకుంటారని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుట్టా రమణ, దాసరి ప్రసాద్, కార్తిక్, రఘుపతి, లోకేష్, విక్రమ్, మండి వెంకటరమణ, ప్రతాప్, హరి, ఈడగొట్టి గోవర్ధన్ పెద్ద ఎత్తు టేక్ పెద్ద సంఖ్యలో అమ్మవారి భక్తులు పాల్గొన్నారు.
పూజారి గారి ఇంటి నుంచి అఖండమైన రావడంతో అఖండమైన నుంచి ప్రారంభమైంది. అప్పుడు ఈ రోజు సాయంకాలం ఏడు గంటల నుంచి రాత్రి తిరునాళ్ళు ప్రారంభమవుతుంది. రాత్రి తిరునాళ్ళలో కీలుగుర్రాలు కానీ, బళ్ళారి డ్రమ్స్ కానీ, కేరళ డ్రమ్స్, ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ అన్నీ ఘనంగా ఈసారి వైభవంగా పెట్టినాము. మన ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మా పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మొత్తం పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొని తిరునాళ్ళను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే గారు అందరికీ సూచించారు. అధికారులందరికీ శాంతి భద్రతలు కాపాడి జాతర వైభవంగా జరిగేటట్టు చేయమని ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. రేపు ఈ ప్రోగ్రాంకు హాజరవుతారు. రేపు పొగల తిరునాళ్ళ స్టార్ట్ అవుతుంది. పొగల తిరునాళ్ళ ఆరు గంటల నుంచి సాయంకాలం ఏడు ఎనిమిది గంటల వరకు రేపు దర్శనానికి కూడా భక్తులు వేలాది మంది వస్తారు. ఉట్లు తిరునాళ్ళ రేపు సాయంకాలం మూడు గంటలకు మన ఉట్లు తిరునాళ్ళ కూడా ఇక్కడ ప్రారంభమవుతుంది. ఉట్లు తిరునాళ్ళ కూడా వైభవంగా ఉంటుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ సదావకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని ఆలయ తరఫున, ఆలయ కమిటీ తరఫున మేము అందరికీ మనవి చేస్తాం.
కల్మల గంగమ్మ జాతర ఈ సంవత్సరము వైభవంగా జరుగుతున్నది.
దాని అందుకోసము భక్తులందరూ సహకరించాలి.
యూపీలో దారుణ ఘటన వెలుగు చూసింది. అలీగఢ్ జిల్లాలో ఓ యువకుడిని నలుగురు దుండగులు కాల్చి చంపేశారు.
హరీష్ అనే యువకుడు తన స్నేహితుడితో వేచి ఉండగా బైకులపై వచ్చిన దుండగులు ఒక్కసారిగా అతడిపై కాల్పులు జరిపారు. అతను తప్పించుకునే ప్రయత్నంలో కింద పడగా దగ్గరి నుంచి కాల్పులు జరిపారు. ఈ ఘటనలో హరీష్ అక్కడికక్కడే చనిపోయాడు. అయితే హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది.
మదనపల్లి పట్టణం చౌడేశ్వరి ఆలయ సమీపంలో శుక్రవారం రాత్రి రాయచోటికి చెందిన టిప్పర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం తిరుగు ప్రయాణంలో రాయచోటికి వెళుతున్న టిప్పర్ను అడ్డుకుని కిందకి లాగి తనను తీవ్రంగా కొట్టి గాయపరిచినట్లు రాయచోటికి చెందిన tipper driver Subrahmanyam Madanapalle two town పోలీసులకు శుక్రవారం రాత్రి సీఐ పూల రామచంద్రకు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా బాధితుడు సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి టిప్పర్ అసోసియేషన్ సభ్యులు కొంతమంది వ్యక్తులు టిప్పర్లో నుండి తనను లాగి విచక్షణ రహితంగా దాడి చేసి తన బట్టలను కూడా చింపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు తనపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరారు.
రామలింగారెడ్డి సార్. మళ్ళీ వచ్చేసి బిల్డప్ భాస్కర్ ఫస్ట్ కొట్టినాడు సార్. లాగి టిప్పర్లో బీగాలు తీసుకొని అమ్మాయిన లాగి కొట్టినారు సార్. కొట్టి అమ్మాయిన పదహైదు మంది దిక్కుది లేకుండా కొట్టినారు సార్. ఇక్కడంతా కొట్టినారు, తలకు అంతా కొట్టినారు. కొట్టిన తర్వాత మాది మదనపల్లి, మాకు మాకు యూనియన్ ఉంది కదా, యూనియన్ కాడికి వచ్చి అమ్మాయిన ఇది చేయాలి అది ఇది అని చెప్పినారు సార్. అందుకు తలికి మా కాడ పెట్టాలి, మా బండి మా మా ఆఫీస్ కాడ నిలబెట్టి అమ్మాయిని మేము చెప్తే దింపాలా, ఇరవై ఐదు వేలకి ఇరవై నాలుగు వేలకి దింపాలా లోడు, మీరు ఎట్లా దింపుతారనుకున్నారు. పద్దెనిమిదిన్నరకి దింపుతాను సార్. ప్రజలకు తక్కువగా అందుబాటులో ఎక్కిస్తాను. లీడర్ ఎన్నుకున్నాడంట, ఆయన పేరు ఏ పేరో తెలియదు, కొట్టనిది ఉన్నది ఎయిర్పోర్ట్, ఆ మనిషి అంట సార్. వాళ్ళు అందరూ లాగి అమ్మాయిన కొట్టినారు సార్. వచ్చి చౌడేశ్వరి సర్కిల్లో ఉంది సార్ బండి, అక్కడే ఉంది. ఆ బండి తాళాలు లాక్కున్నాడు బిల్డర్.
రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ జన్మదిన సందర్భంగా శనివారం తన నివాసంలో మదనపల్లి నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు.
జనసేన నాయకులు రామ్ దాస్ చౌదరి, టీడీపీ నాయకులు రాటకొండ బాబు రెడ్డి, మెప్మా ఆర్పీలు జ్యోతి పుష్పలతో పాటు రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి యాదగిరి దొరస్వామి నాయుడు, మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్, మెహబూబ్ ఖాన్లు శుభాకాంక్షలు తెలియజేసిన వారితో ఉన్నారు. చిన్నబాబు మరెన్నో ఉన్నత పదవులు పొంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలని కోరారు.
మదనపల్లి నియోజకవర్గంలోనే కాదు, అన్నమయ్య జిల్లాలో స్టేట్ వైడ్ కూడా ముఖ్యంగా తెలుగు యువత కార్యకర్తలందరికీ ఏదన్నా చిన్న కష్టం వచ్చినా అటు పార్టీ అధిష్టానానికి ఇటు కార్యకర్తలకు ఒక బ్రిడ్జ్ లాగా, ఒక అనుసంధానం లాగా వ్యవహరిస్తూ కార్యకర్తలకు నేను ఉన్నానంటే భరోసా ఇస్తున్న తమ్ముడు శ్రేయోభిలాషి శ్రీరామ్ చిరబాబు నలభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు పెద్ద
మరొకసారి అభినందనలు తెలుపుతూ, చిన్నబాబు అంటే గతంలో కూడా మీ వైసీపీ గవర్నమెంట్ కూడా చూశారు, పోరాట యోధుడు. ఇలాంటి పోరాటాలు ఎవరు కష్టం వచ్చినా, ఎవరు అర్ధరాత్రి పూట ఫోన్ చేసినా పలికే వ్యక్తి చిన్నబాబు గారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఈ తెలుగుదేశం పార్టీలో ఇంకా ఉన్నత శిఖరాలకు పోవాలని, ఆ కలియుగ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని.
జన్మదినం జరుపుకున్నటువంటి నాకు సోదర సమానులైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నుంచి అటు అన్నదమ్ములైనటువంటి నా కార్యకర్తలు, అదేవిధంగా సోదరులు, సోదరి సోదరీమణులందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా ఎంతో మంది పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం నుంచి ఫోన్ చేసి అభినందిస్తున్నారు. ఒకటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మా దైవం చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రోత్సహించి రాబో రోజుల్లో కూడా ఇంకా పార్టీకి నూతన ఉత్సాహాన్ని నింపే విధంగా, అందులో భాగంగా ఈరోజు పెద్దలు మా రామదాస్ చౌదరి అన్న గారు, అదేవిధంగా పెద్దలు బాపిరెడ్డి అన్న గారు, అదేవిధంగా దొమ్మలపాటి రమేష్ అన్న గారు, మా గౌతమ్ అన్న, ఎంతో మంది, ఎందుకంటే నా తోటి
ఆంధ్రప్రదేశ్ వాల్మీకుల ఎస్టీ సమస్యను షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ కు తెలిపిన రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, భారతదేశంలోని వాల్మీకులు అందరూ ఎస్సీ ఎస్టీలుగా రిజర్వేషన్లు కొనసాగుతుంటే కేవలం ఆంధ్రప్రదేశ్లోని ఎనిమిది జిల్లాల వాల్మీకులు మాత్రమే బీసీలుగా కొనసాగుతున్నామని, ఈ తారతమ్యాన్ని తొలగించి వాల్మీకి ఎస్టీ బిల్ పాస్ చేయాలని షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ ఆంధ్రప్రదేశ్లోని యాభై లక్షల ప్రజల ఆకాంక్షను నేడు ఢిల్లీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ కు వినతి పత్రం ద్వారా తెలియజేశామని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు తెలిపారు.
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్టీలుగాను మనుగడ సాగిస్తుంటే, కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు ఐదు జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు నేటికి ఎస్టీలుగా మనుగడ సాగిస్తున్నారు. కేవలం మిగిలినటువంటి చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు బీసీలుగా మనుగడ సాగిస్తున్నాం. ఈ ప్రాంతీయ వ్యత్యాసాలు లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరితో సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నేటి వరకు అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులందరూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీ.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.